ప్రవీణ్ చూస్తాడు ఎప్పుడు నేను ఫోన్ చేసినా కానీ తను అటెండ్ చేస్తాడు ఖచ్చితంగా.
గుంటూరేనండి, గుంటూరు బస్ స్టాండ్ దగ్గర.
ఇక్కడికి వచ్చారు.
నేను మా మేడం గారు వచ్చాము.
ఇక్కడ ఇక్కడ నుంచి ఉంటే
ఇది కాస్ట్యూమ్
క్వాలిటీ ఆ రేంజ్ ఉండాలండి. ప్రవీణ్ రా ప్రవీణ్ ముందుకు.
బాగున్నాయి అయితే మాత్రం ఇక్కడ ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ హెచ్ఓడిగా ఉన్నారండి. ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ అంటే అందరికీ కొద్దిగా చిన్న చూపే ఉంటుంది, అది కూడా సిక్ అయిపోయిందో అనిపిస్తుంది, ఫారెన్సిక్ అనిపిస్తుంది. చాలా సిక్నెస్ అయితే మాత్రం అక్కడ కనపడుతుంది. ఎందుకంటే అక్కడంతా కూడా మార్చురీ విభాగం కాబట్టి చనిపోయిన వాళ్ళు ఉంటారు కాబట్టి అక్కడ సిక్నెస్సే కనపడింది. అక్కడ కూడా మన మెడికల్ స్టూడెంట్స్ చదువుకోవడానికి, నేర్చుకోవడానికి ఫారెన్సిక్ డిపార్ట్మెంట్లో పోస్ట్ మార్టమ్స్ ఎలా జరుగుతున్నాయి, the way of conducting the post mortems ఎలా చేస్తున్నారు అన్న దాంట్లో ఒక లెక్చర్స్ కూడా జరుగుతూ ఉంటే వాళ్ళు క్లాసులు తీయాల్సిన అవసరం ఉంటుంది. గతంలో కూడా మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క జిల్లా నుంచి కూడా జిల్లా నుంచి జడ్జిలు కూడా వచ్చారండి. కొత్తగా ఎలక్ట్ అయిన జడ్జిలు దాదాపు రెండు బ్యాచ్లుగా వచ్చారు. రెండు సార్లు కూడా అరవై అరవై నూట అరవై మంది జడ్జిలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుంటూరు వచ్చేసి ఇక్కడ ట్రైనింగ్ తీసుకొని ఇక్కడ ఎలా జరుగుతుంది, పోస్ట్ మార్టం విభాగంలో ఎలా ఉంది, ఎలా చేస్తున్నారు అన్న దాంట్లో వాళ్ళు కూడా నిశ్చితంగా పరిశీలించడం జరిగింది. వాళ్ళకు కూడా ఆ రోజు కూర్చోడానికి కూడా చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఇక్కడ కనపడుతున్నప్పుడు స్టూడెంట్స్కి కానీ ఇలాంటి జడ్జెస్ వచ్చినప్పుడు కానీ ఎవరైనా విజిటర్స్ వచ్చినప్పుడు కానీ అక్కడ కూర్చొని క్లాసులు చెప్పాల్సిన అవసరం ఉన్నప్పుడు మనకైతే కుర్చీల లోపం అయితే మాత్రం చాలా ప్రస్ఫుటంగా కనబడుతూ ఉంది. దాన్ని సుబ్బారావు గారు నా దృష్టికి తీసుకొచ్చారు. సుబ్బారావు గారు పాపం చాలా దాన్ని ముందుకు తీసుకెళ్ళి ఎలాగోలాగా చేసి ఇప్పిస్తాను ముందుకు వచ్చింది అయితే మాత్రం దానకర్ణులు అయితే మాత్రం ఇక్కడ ఉన్నారు. ఈ దానాన్ని ప్రోత్సహించిన మరి అడ్మినిస్ట్రేటర్ ఉన్నాడు ఇక్కడ, రాయ్యే బాబు అడ్మినిస్ట్రేటర్ ఉన్నాడు. ఈయన పేరు ప్రవీణ్ గారు. ఈయన అడ్మినిస్ట్రేటర్, ఈయన కొంత అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ను ఉపయోగించి తను కూడా మన ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ మహిళల్ని మరి రిక్వెస్ట్ చేశాడు, బతిమలాడాడు, బామాలాడాడు తెలియదు కానీ వాళ్ళైతే మాత్రం కనికరం చూపించారు, కరుణ చూపించారు. మీ కరుణ అయితే మాత్రం ఇవాళ కుర్చీల రూపంలో ఇక్కడ వరదల్లా పారిపోతుంది.
అయ్యో అలా ఏం.
సో మరిన్ని కుర్చీలు, మరిన్ని సేవలు మీ ద్వారా మా హాస్పిటల్కి అందాలని, పేదవాడికి మరింత చైతన్యం తీసుకొచ్చి మరింత సహాయం మీ ద్వారా అందాలని మేము కోరుకుంటున్నామండి. అలానే కన్యకా పరమేశ్వరి నుంచి సురేష్ గారు వచ్చారు, శాలిని డెకార్స్ చైర్మన్ గారు.
చైర్మన్.
మరి మీరు శాలిని డెకార్సే పెట్టారు, మాది మా మా హాస్పిటల్ కూడా కొద్దిగా డెకరేట్ చేసే బాధ్యత మీరు కూడా తీసుకోండి.
డెఫినెట్లీ
కొన్ని కొన్ని రూమ్స్కి మరి మంచి కర్టన్స్ మీ దగ్గర ఉన్న లేని అదంతా ఉంటుంది కాబట్టి మీ ద్వారా మరి మరిన్ని సొగసులు.
చేద్దాం సార్.
నమస్తే అండి, నా పేరు కొప్పురావు రజని, ఆర్యవైశ్య మహా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ స్టేట్ మహిళా ప్రెసిడెంట్. నేను ఈరోజు ఇక్కడ మా టీం అందరూ ఉన్నాము గుంటూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో. ఇక్కడ మార్చరీ బ్లాక్లో చైర్స్ రిక్వైర్మెంట్ ఉందని చెప్పేసి ఇక్కడ అడ్మినిస్ట్రేటర్ ప్రవీణ్ గారు ఫోన్ చేసి అడగటం జరిగింది. సో వెంటనే మా టీం అంతా కూడా రెస్పాండ్ అయ్యి అందరం కూడా షేర్ చేసుకొని ఇందులో భాగస్వాములు అవ్వాలని చెప్పి ఈ కోఆపరే ఈ ఈ సేవా దృక్పథంతో మేమందరం నడుస్తున్నాం. ఈ సేవలో మేము కూడా భాగస్వాములు అవుతామని చెప్పి మా స్టేట్ బోర్డు నుంచి మొత్తం అందరూ కూడా దీనికి కోఆపరేట్ చేసి మేము ఇక్కడ ఈరోజు ఒక ఫిఫ్టీ చైర్స్ ఇవ్వటం అవుతుంది. దానికి ఒక పాతిక వేల రూపాయల అమౌంట్ మేము దానికి స్పెండ్ చేయడం జరిగింది. ఈ ఒక్కటే కాదండి, మేము ఇప్పటి వరకు ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో టెన్ ఇయర్స్ నుంచి మేము డెవలప్మెంట్ దిశగా మేము మా వంతు సాయంగా నేను అన్ని రకాలుగా నేను రకరకాల ఆర్గనైజేషన్స్ కాకపోయినా నేను పర్సనల్గా కూడా మేము ఇక్కడ చాలాసార్లు ఐరన్ కాట్స్ ఇవ్వటం జరిగింది, ఐరన్ బెడ్స్ ఇచ్చాము, మామూలు బెడ్స్ ఇవ్వటం జరిగింది. అలానే కాకుండా క్యాన్సర్ అవేర్నెస్ మీద ర్యాలీస్ చేశాము. ఇంకా రకరకాల మెడికల్ క్యాంప్స్ అవన్నీ కూడా మేము ఇక్కడ ఫ్రీ క్యాన్సర్ ట్రీట్మెంట్స్ వాటిల్లో కూడా టెస్ట్లకి వాటికి ఇక్కడ మేము పర్సనల్గా మేము ఖర్చు పెట్టి ఈ ఇక్కడి నుంచి మంచి ట్రీట్మెంట్ చెకప్లు అవన్నీ కూడా మంచిగా అందరికీ ఫ్రీగా పూర్ లేడీస్కి అందరికీ అందించాలనే ఉద్దేశం.
బాధ్యత మీ భుజాల మీదే.
అతను మర్చిపోయాడు.
లేదు మేడం, ఇందా మీ పేరు చెప్పాడు మేడం వస్తున్నారు అన్నారు.